నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీలో జరుగుతున్న ఎలక్షన్స్లో భాగంగా అన్ని పార్టీలు ఉధృతంగా ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా నిన్న బుధవారం నిడదవోలు, తణుకు సభల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్పీచ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఒక్కొక్కరి బలము సరిపోదు కాబట్టి ముగ్గురము కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఆయనతో పోరాటం చేస్తున్నామన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువ బలవంతుడు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ఆయన బలవంతుడని పవన్ కళ్యాణ్ గారే స్పష్టంగా ఒప్పుకున్నట్టు. మరి అంత బలవంతుడైనప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని పాతాళ లోకంలోకి ఎలా తొక్కేస్తారు? అప్పుడు ఆయన ఆయన స్పీచ్ చెప్పేటువంటి స్పీచే కదా, ఆయన అన్న మాటలే అవి. నిన్న సభలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని గోదావరిలో కలిపేస్తారట. ఈ అర్థం, ఈ మాట యొక్క అర్థము చాలా మంచిది కాదు. దాని యొక్క ఆ మాట యొక్క అర్థము, భావము గోదావరి జిల్లా వాళ్ళ వారికి తెలుసు. ఎవరిని ఎప్పుడు ఏ సమయంలో కలుపుతారనేది వారికి తెలుసు. అటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటేనే మంచిది. అందుకని ఎలక్షన్ కమిషన్ వారికి నోటీసు కూడా ఇవ్వటం జరిగింది. నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వమని చెప్పింది. ఇటువంటి మాటలు జనసేన కార్యకర్తలకు, అభిమానులకు జోషుని నింపుతాయి. ఎందుకంటే తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ స్థాయిలో విమర్శిస్తున్నారు, ఎంత గట్టిగా విమర్శిస్తున్నారని వారు ఉత్సాహపడుతూ ఉంటారు. కానీ సామాన్యమైన ప్రజలు, ఓటర్సు ఇటువంటి మాటలను అంగీకరించరు. ఇటువంటి మాటల వల్ల ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, నిన్న జరిగిన మీటింగ్లో ప్రజా తీర్పు ద్వారా తాడేపల్లి కోటను బద్దలు కొట్టండి. ఆయన ఇంకా ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ను అప్పుల రాష్ట్రంగా మార్చేశారు. ఆదాయానికంటే మించి అప్పులని చేసి ఆంధ్రప్రదేశ్ను వెంటిలేటర్ మీద తీసుకొచ్చి పెట్టారు. ఈ వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు ఆక్సిజన్ ఇవ్వాలంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి. అంతవరకు బాగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంట చంద్రబాబు నాయుడు గారు మాటల్లో, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను చంద్రబాబు నాయుడు గారు రద్దు చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు. అలా నేను చేయను అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కంటే కూడా ఎక్కువ సంక్షేమ పథకాలను మీకు అందిస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలకే ఆంధ్రప్రదేశ్ అప్పుల రాష్ట్రంగా మారిపోతే ఆయనకి మించినటువంటి సంక్షేమ పథకాలను మీరు ఆరు హామీల ద్వారా ఎక్కువ సంక్షేమాన్ని ఇస్తే ఇచ్చినట్లయితే మరి అప్పులు చేయకుండా మీరు సంక్షేమాన్ని అమలు చేయగలరా? ఒకవేళ చేస్తే అప్పుల రాష్ట్రం, వెంటిలేటర్ మీద ఉన్నటువంటి రాష్ట్రం ఆక్సిజన్ ఎలా పెరుగుతుంది? మీరే వివరణ ఇవ్వాలి, ప్రజలకు స్పష్టమైన వివరణ ఇవ్వాలి. ఇంకా ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు ఒక్క ఉద్యోగం కూడా, గవర్నమెంట్ ఉద్యోగం కూడా రిక్రూట్మెంట్ చేయలేదు, జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు అని చెప్పారు. చెప్తూ చెప్పారు. మరి అది నిజమా అంటే ఆయన మాటల్లోనే చూద్దాం, చంద్రబాబు నాయుడు గారి మాటల్లోనే ఏది నిజమో తెలుసుకుందాం. వాలంటరీ వ్యవస్థను రద్దు చేసినప్పుడు సచివాలయ ఉద్యోగస్తులు లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారు కదా, వారితో వృద్ధ వృద్ధులకు వృద్ధాప్య పింఛనులు ఇంటింటికి పంపించి పంపిణీ చేయవచ్చు కదా అని చెప్పారు. మరి ఆ వాలంటరీ వ్యవస్థను పెట్టిన వారు జగన్మోహన్ రెడ్డి గారే. అందులో ఉన్నటువంటి లక్షా ముప్పై ఐదు వేల మంది ఉద్యోగస్తులను నియమించినది జగన్మోహన్ రెడ్డి గారే. అంటే చంద్రబాబు నాయుడు గారి మాటల ద్వారా ఆ విషయం స్పష్టంగా ప్రజలకు తెలుస్తుంది. సచివాలయ వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరు నియమించారో ప్రజలందరికీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదని చెప్తున్నారు. మరి రెండాట్లకి వ్యత్యాసం మీరే గ్రహించాలి. ఇంకా ఏమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? వాలంటరీ వ్యవస్థను రద్దు చేయను. ఎందుకు? ఆంధ్ర ప్రజలంతా వాలంటరీ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు రద్దు చేస్తారేమో అన్న భయం ఏర్పడి వృద్ధులు, అవ్వాతాతలు అందరూ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మారటం వల్ల ఈ వాలంటరీ వ్యవస్థను ఉంచుతాను. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి గౌరవ వేతనం కంటే ఎక్కువ అదనంగా ప్రతి వాలంటరీకి పదివేల రూపాయల చొప్పున ప్రతి నెల అందిస్తాను, ఈ వ్యవస్థను కొనసాగిస్తానంటున్నారు. అటువంటప్పుడు మీరు ప్రజలకు ఎటువంటి సందేశం ఇస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థలనే కొనసాగిస్తాను, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు పేర్లు మార్చి మళ్ళీ వాటినే కొంచెం మొత్తాలను పెంచి అందిస్తాను అంటే ఆయన ఇచ్చిన పరిపాలనకు మీరు ఇచ్చేటువంటి పరిపాలన ఒకటే అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు దించాలి, మిమ్మలను ఎందుకు అధికారంలో తీసుకురావాలో సరైన స్పష్టత ప్రజలకు ఇస్తే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ, చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు హామీలతో మీ ముందుకు వస్తారు, ఆయన వచ్చి చెయ్యలేని, అమలు పరచలేనటువంటి హామీలను ఇచ్చి మీ అందరినీ, ప్రజలందరినీ మభ్యపెట్టే అవకాశం ఉంది, ఆలోచించి మీరు ఓటేయమని ఆయన ప్రజలకు అప్పీల్ చేస్తున్నారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.